హాయ్ అండి, అందరికీ నమస్కారము. ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నా, మీరు కూడా బాగుండాలని భగవంతుని ప్రార్థిస్తున్నా. ఇంకా ఇవాళ ఫ్రైడే కదండి, ముగ్గులు అవి పెట్టుకొని అలాగే మా బయట వైపు సపోటా చెట్టు అని చెప్తూ ఉంటాను నేను. ఈ మధ్య ఫ్రూట్స్ కూడా కోసాను అనమాట, సపోటా పళ్ళు. చూడండి ఇంకా ఎన్ని ఉన్నాయో. మంచిగా ఇప్పుడు సీజన్ అనుకుంటానండి. చాలా గుత్తులు గుత్తులు అనమాట, గుత్తులు గుత్తులు ఉన్నాయన్నమాట. అలాగే వాటర్ యాపిల్ కూడా చాలా ఉన్నాయి. ఎవరు కావాలంటే వాళ్ళు కోసుకొని వెళ్తున్నారు. మేము మమ్మల్ని అడిగిన వాళ్ళకి కోసిస్తున్నాము, కొంతమంది వాళ్ళ పాటికి వాళ్ళు కూడా కోసుకెళ్తున్నారు అనమాట. ఇంక ఇవి మాత్రము కోసుకొని తినలేరులేండి, ఇవి డైరెక్ట్గా మాగ పెట్టుకొని తినాలి కాబట్టి ఈ సపోటాల మీద ఎవరు ఇంట్రెస్ట్ పెట్టరు అనమాట. మేమే కాస్త పెద్ద సైజ్ అయిన తర్వాత కోసి పక్కన పెట్టుకొని మాగ పెట్టుకుంటాం అనమాట. ఇంకా చూసారా, వాటర్ యాపిల్ సపోటా రెండు ఇలా పక్క పక్కన ఉంటాయన్నమాట వీధి వైపు. ఇంకా ఉత్తరం వైపు ఒక జామ చెట్టు ఉంటుందండి. ఫ్రూట్స్ మొక్కలు అయితే అవి మూడే అనమాట మా ఇంట్లో ఉండేది. ఇంకా తులసమ్మ దగ్గర ఇలా ముగ్గు వేసుకున్నా. బయట చూసారు కదా, బయట కూడా ఒక ముగ్గు వేశారనమాట. ఇంకా రొటీన్ అనమాట, రోజులాగే ఫ్లవర్స్ కోసుకుంటున్నా. ఎండలకు చెప్పాను కదండి, చాలా చిన్నగా అయిపోయినాయి మందారాలు అన్నీ చిన్న చిన్నగా. చూడండి ఎంత చిన్నగా ఉన్నాయో. ఏవో కొన్ని ఆకులు చాటున ఎండ తగలని వావి మాత్రం పెద్ద ఫ్లవర్స్ ఉన్నాయి, మిగిలినటువన్నీ చాలా చిన్నగా ఉన్నాయన్నమాట. ఇంకా నాకు తెలిసి ఇంకా చాలా తగ్గిపోతాయి అనుకుంటున్నాను అనమాట. మొగ్గలు అయితే ఉన్నాయి కానీ వేడికి ఎండకి ఏమో బాగా ఎండలు ఎక్కువ ఉన్నాయి కాబట్టి తగ్గిపోతాయి అనుకుంటున్నా. ఇదిగో చూడండి ఎంత చిన్నగా ఉన్నాయో. కొన్ని అయితే పెద్దగా ఉన్నాయన్నమాట, కొన్ని చిన్నగా ఉన్నాయి అలాగనమాట. ఏవో ఇంకా భగవంతునికి మన దగ్గర ఏమంటే అవి సమర్పించుకోవాలా భక్తితోటి అనేసి ఈ ఫ్లవర్స్ అన్ని దేవునికి పెట్టుకొని పూజించుకుంటున్నాను అనమాట తులసమ్మకి అంతా. ఇది మామూలే ప్రతి ఒక్కరికి రొటీను. కాకపోతే మార్నింగ్ మాకు ఇప్పుడు చూసారు కదా, పక్షులు కిలకిల రావాలు, ప్లెజెంట్ వాతావరణం అనమాట. మనం మొక్కలు నాటడం వల్ల, మొక్కలు పెంచడం అనేది ఒక పీస్ ఆఫ్ మైండ్ అనమాట. మన మనసుకి చాలా ప్రశాంతతను కూడా ఇస్తుందన్నమాట. మొక్కలను పెంచడము ఒకటే కాకుండా దానివల్ల మనకి మనశ్శాంతి, ప్రశాంతత ఉంటుందన్నమాట. ఇంకా ఈ బర్డ్స్కి వాటన్నిటికీ షెల్టర్ కూడా ఇచ్చిన వాళ్ళం అవుతాము. మా సపోటా చెట్టు వాటర్ యాపిల్ అయితే ఈవినింగ్ 6కి అంతా అయితే ఎన్ని బర్డ్స్ అండి, పిచ్చుకలు చాలా గుంపులు గుంపులు వచ్చి ప్రతి ఒక్క కొమ్మ కొమ్మకి ఆకు ఆకుకి ఒక పిచ్చుక పడుకుంటాయి అనమాట. మాకు అదొక విచిత్రంగా వండర్లాగా ఉంటుంది, అందరం చూస్తూ ఉంటాం అనమాట. మా వీధిలో ఈవినింగు అవన్నీ ఫస్ట్ కరెంటు లైన్స్ మీద వాళ్తాయి అనమాట. అక్కడ నుంచి చెట్ల లేకొచ్చి కూర్చుంటాయి అనమాట. భలే బాగుంటుంది. ఇంకా ఇంట్లో కూడా ఇలా పూజ చేసేసుకున్నాను అనమాట. అయితే ఈరోజు మీకు ఒక వీడియో షేర్ చేస్తాను. నేను అమెరికా వెళ్లినప్పుడు అక్కడ ఒక ఫ్లవర్ బొకేస్ అనమాట. ఇది అక్టోబర్ మంత్లో అనమాట. అక్కడ Halloween అని ఒక పెద్దవాళ్ళకు సంబంధించిన పండుగ చేసుకుంటారనమాట. దానికి సంబంధించిన గుమ్మడికాయలు, అలాగే ఇది winter blooms అని ఫ్లవర్ బొకేస్ అన్నీ పెట్టారనమాట. అవి నేను మా వియంకురాలు ఇద్దరం కలిసి షాపింగ్ మాల్లో చూసామన్నమాట. చూసి ఇదంతా వీడియో తీశాను, మీకు కూడా ఇక్కడ షేర్ చేస్తున్నా. టెంపుల్కి వెళ్తూ, హనుమాన్ టెంపుల్కి వెళ్తూ మధ్యలో ఆగామన్నమాట. చూడండి ఎంత బాగున్నాయో, సూపర్ ఫ్లవర్స్ కదా. ఇంకా చూడండి చేమంతి బొకేలు ఎలా వస్తాయో చూద్దురు. నాకు మా వేంకరాలకి ఇద్దరికి కూడా ఫ్లవర్స్ అంటే చాలా ఇష్టం అండి. పూల మొక్కలన్నా పూలన్నా కూడా ఇంకిద్దరం ఎక్కడున్నా కూడా బాగా ఎంజాయ్ చేస్తాం అనమాట. చూసి కళ్ళకి ఆనందం అనమాట. మాకు కళ్ళకి పండుగ అనుకోండి, ఇంకా రెండో మాట లేదు. చూసి ఆనందిస్తాం బాగా, అంతగా పెట్టుకోము కానీ బాగా ఆనందిస్తాము. ఇంకా అలాగే లోపల షాపింగ్ మాల్ లోపల బయట అయితే ఇలా ఉన్నాయి. ఇంకా ఫ్లవర్ పేజెస్ లాగా చేమంతులన్నీ బొకేస్ బొకేస్ పెట్టున్నారనమాట. ఇద్దరం కలిసి చూసి ఎంత బాగున్నాయి ఎంత బాగున్నాయి అని చాలా హ్యాపీ ఫీల్ అయినామండి. మీకు కూడా ఎప్పటి నుంచో అనుకుంటున్నా షేర్ చేద్దాం షేర్ చేద్దాం అనేసి, ఇప్పుడు ఈరోజు ఎందుకనో చేద్దామనేసి. అలాగే ఈ హనుమాన్ టెంపుల్లో ఇది దసరా నవరాత్రులు అనమాట. అప్పుడు నవదుర్గలను కూడా చేసి ఒక్కొక్క రోజు ఒక్కొక్క అవతారం చేస్తారు కదా అమ్మవార్లను, అవన్నీ కూడా ఇక్కడ పెట్టున్నారండి. గుడికి వెళ్ళాము. ఇదంతా అయిన తర్వాత షాపింగ్ మాల్ దగ్గర కొద్దిగా చూసి వీడియోలు తీసేసుకొని తర్వాత గుడికి వెళ్ళామన్నమాట. అవి కూడా చూసేయండి. చూసారా ఎంత గుత్తులు గుత్తులుగా బొకేస్ చూడండి. ఈ మా వేంకురాలు అనమాట, మా పాప వాళ్ళ అత్తమ్మ. ఇదిగోండి నేను. ఇంకా మాకైతే ఆనందానికి హద్దులు లేవనుకోండి. అవి చూస్తుంటే ఎంత బాగున్నాయి ఎంత బాగున్నాయి అనుకోండి ఇద్దరం మురిసిపోయినాం అనమాట. మా పాప కూడా అలాగే అలా బంచెస్ బంచెస్గా అనమాట తొట్టి తొట్టి ఇచ్చేస్తారనమాట. తెచ్చుకొని మనం పెట్టుకోవచ్చు. పెట్టుకోనింది అనమాట ఇంతకుముందు. డార్క్ క్రిమ్షన్ కలర్, రాణి కలర్ అంటాం కదా అవి. ఇంకా చాలామంది అలాగే తీసుకెళ్తారనమాట. మనము చిన్న మొక్కలు నాటుకొని అవి ఫ్లవర్స్ పూసేంతవరకు ఎదురు చూస్తాం కదా, ఇలా కూడా అమ్ముతారనమాట. చిన్న చిన్న నర్సరీలు కూడా ఉంటాయి, అవి కూడా తెచ్చుకుంటారు. ఇవన్నీ చూడండి hanging plants, different types of indoor plants అనమాట. ఇవి ఉంటాయి కదా మన మనీ ప్లాంట్స్ టైప్స్, ఇవన్నీ కూడా చిన్న చిన్న బొకేలు అండి. ఇవి కూడా రియల్ ఫ్లవర్సే, ఆర్టిఫిషియల్ కాదు. ఇవన్నీ కూడా రియల్ ఫ్లవర్స్. వీటిని కూడా ఇలాగే మనకి తొట్టి తొట్టి ఇచ్చేస్తారనమాట. రేటు కూడా ట్యాక్స్ అక్కడ పెట్టినారనమాట. చాలామంది కొంటున్నారు. మనం ఇప్పుడు వేరే గుడి పని టెంపుల్కి వెళ్ళే పనిలో ఉన్నాం కదా అని అలా చూసేసుకొని కొంటూ ఉంటారు. మా పాప వాళ్ళు కూడా చాలా ఫ్లవర్స్ ఇలా కొంటారండి. కాకపోతే వాళ్ళకి వింటర్లో మొక్కలన్నీ మళ్ళీ పోతాయి అన్నమాట. మళ్ళీ వింటర్ అయిన తర్వాత మంచుకి తట్టుకోలేవు కదా మొక్కలు, అన్నీ పోతాయి, మళ్ళీ తెచ్చుకోవాలన్నమాట.
చూడండి కలర్ఫుల్గా ఎంత బాగున్నాయి కదా, డిఫరెంట్ డిఫరెంట్గా చాలా బాగున్నాయి అన్నమాట. ఇవన్నీ కూడా ఇలా చూసుకొని మేము ఓహో ఇది ఇంత రేటు, ఇది ఇంత రేటు, మాకేం అర్థం అవ్వలేదు. అవి డాలర్స్లో రాస్తున్నారు అనమాట. తర్వాత నేను లోపలికి వెళ్ళాను అనమాట. మా వియంకురాలు అయితే నేను రాను అనింది. నేనే వెళ్ళి ఫోన్ తీసుకొని, ఇవన్నీ మెమొరీస్ కదండి, మనం ఎక్కడికో వెళ్ళి ఊరికి వచ్చేస్తే ఏముంటుంది, కొన్ని తీసుకొని ఓహో ఇవన్నీ ఇక్కడ ఇలాగ ఉంటాయి ఇలా ఉంటాయి అని మనం ఇతరులకు మేము అవి చూసాం ఇవి చూసాం చెప్పడానికైనా గుర్తుంటాయని నేను అన్నీ ఇలా తీసాను అనమాట. ఈ గుమ్మడికాయలతో రకరకాల షేప్స్ చేసి ఇంటి ముందర అదే దయ్యాల పండుగలాగా చేసుకుంటారనమాట వాళ్ళు. అవి కూడా కొన్ని వీడియోస్ ఉన్నాయి, నెక్స్ట్ ఎప్పుడైనా పెడతాను అనమాట. చూడండి ఒక్కో గుమ్మడికాయ టైప్స్ వాటికి ఒక్కొక్క పేర్లు కూడా రాసి వాళ్ళు ట్యాక్స్ తగిలించి పెట్టున్నారనమాట. చాలా పెద్ద సైజ్ అండి. ఒక్కొక్క గుమ్మడికాయ ఒక్కొక్క మోడల్కి ఒక్కొక్క నేమ్ కూడా రాసి పెట్టున్నారు అనమాట వాళ్ళు. రేట్స్ కూడా వేసి పెట్టున్నారు. ఇదేదో సిండ్రెల్లా పంప్కిన్ అంట, ఇదేదో వార్ట్లీ ఏదో రాశారు, అదొక టైప్ అనమాట. వీటితో భలే షేప్స్ చేస్తారండి వాళ్ళు. లోపలంతా గుజ్జు తీసేసి ఇది వూల్ఫ్ పంప్కిన్ అంటండి, ఏదో $14 అని రాసిన్నారు. ఇలా అన్ని పంప్కిన్స్ అన్నీ చాలా ఉన్నాయన్నమాట. ఎంతసేపు చూస్తే చూసినన్ని ఉన్నాయండి, డిఫరెంట్ టైప్స్ అనమాట. నాకైతే మన ఇండియాలో ఏదో 2 రకాలు 3 రకాల గుమ్మడికాయలు అంటే ఇదే తీగ గుమ్మడికాయ, బుడిద గుమ్మడికాయ, ఇంకా చిన్నదనమాట. షాప్స్లో ఉంటాయి కదా రౌండ్గా చిన్న గుమ్మడికాయలు దొరుకుతాయి, అవి చూశాను. కానీ ఇన్ని రకాలైతే ఈ అమెరికాలో చూశానండి. నాకైతే మా దేవి మా వెంకరాలు ఇంకా వచ్చే ప్రసన్న పాప వాళ్ళు కారులో కూర్చుంటున్నారు, వాళ్ళు వెళ్ళిపోతారు, మనం గుడికి వెళ్ళాలా రారా అంటుంది. నేనేమో ఇలా వీడియోస్ అన్నీ తీసుకుంటున్నాను అనమాట. లోపల వాళ్ళు బయట ఉన్నారు. సరేలే ఇంకా నాకు అంతేనండి ఇష్టం అనమాట అలా వీడియోలు తీయడము. చాలా వీడియోలు తీస్తాను అనమాట. షేర్ చేస్తానులేండి ఒక్కోటి ఒక్కోటి అక్కడ ఏమేమి తీసాను అనేది. ఇంకా బయటకు వచ్చి ఇదిగోండి వాళ్ళు కారు ఎక్కుతున్నారు. ముందు కారులో మా పాప వాళ్ళు, ఇక్కడ వచ్చి మా పాప వాళ్ళ ఆడపడుచు వాళ్ళ హస్బెండ్ మేము వెళ్ళామన్నమాట. ఇదిగోండి ఇది హనుమాన్ టెంపుల్ అనమాట. ఇంతకుముందు నేను ఈ వీడియో షేర్ చేశానండి. హనుమాన్ టెంపుల్ మొత్తం తీసి గుడి అంతా కూడా పెట్టాను. అయితే ఇప్పుడు కొద్దిగా మాత్రం మీకు ఇప్పుడు షేర్ చేస్తున్నా. చాలా బాగుంటుంది, ప్రశాంతంగా ఉంటుంది అనమాట. ఎంత ప్రశాంతం అంటే అంత ప్రశాంతంగా. లోపలికి వెళ్ళే ముందరగా ఒక పెద్ద గజరాజు బొమ్మ అనమాట. అది ఒక స్టాచ్యూ లాగా అనమాట. మట్టితో చేసినారో మరి ఏదో తెలియదు, మెటల్ అయితే కాదు. చూడండి గజరాజు ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుందన్నమాట. దాని చుట్టూ కూడా, ఆ గజరాజు చుట్టూ కూడా చిన్న చిన్న పూల మొక్కలు వేశారండి. ఫ్లవర్స్ అయితే మంచిగా పూసున్నాయి చూడండి. మేమిద్దరం కూడా అక్కడ కూడా కూర్చొని కొన్ని పిక్స్ తీసుకున్నాం అనమాట. మెమరీ ఉంటుంది కదా, ఎక్కడికైనా వెళ్ళినప్పుడు మనము కొన్ని పిక్స్ తీసుకోవడము, ఇలా వీడియోస్ తీసుకోవడము, మేము ఇక్కడ ఇలా చూసామని చెప్పడానికి ఉంటాయని నేనైతే మాత్రము వీడియోస్ మాత్రం బాగా తీస్తానండి. ఎక్కువ వీడియోస్ తీస్తూ ఉంటాను అనమాట. చూడండి ఫ్లవర్స్ ఎంత బాగున్నాయో, ఎల్లో, బ్లూ, రాణి రెడ్, అలా ఆ చుట్టూ కొంచెం గ్యాప్ లాగా ఇచ్చారు. ఆ గ్యాప్లోనే చిన్న చిన్న మొక్కలు పెట్టారు చూడండి. ఆ ప్లాట్ఫామ్ లాగా ఉంది కదా, గజరాజు నిల్చున్నటువంటి ప్లాట్ఫామ్ చుట్టూ ఇలా ఫ్లవర్స్ ఉన్నాయన్నమాట. చాలా ప్రశాంత వాతావరణంలో ఇది ఈవినింగ్ టైం అనమాట. కొంచెం కొంచెము 6:30 7 అలా అవుతుంది. లైట్స్ అన్నీ వెలుగుతున్నాయి చూడండి. మేము అందరం అక్కడ కూర్చొని డిఫరెంట్ డిఫరెంట్గా ఫొటోస్ తీసుకున్నామండి. తర్వాత లోపలికి వెళ్ళి దర్శనం చేసుకొని వచ్చామన్నమాట. నెక్స్ట్ వీడియోలో పూర్తిగా ఎప్పుడోసారి గుడి మొత్తం కూడా మళ్ళీ అక్కడ ఏమేమి ప్రత్యేకంగా ఉండేటువంటి కూడా వీడియో షేర్ చేస్తాను అనమాట. ఇదిగోండి మేమిద్దరం, నేను మా వియంకురాలు అక్కడికి వచ్చి నిల్చొని కొన్ని పిక్స్ తీసుకున్నాము. ఒక చిన్నగా వీడియో కూడా తీసుకున్నాము అనమాట. మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. చాలామంది నాకు మరి సబ్స్క్రైబర్స్ అయితే 740 అయినారండి. దానికైతే చాలా thank you చెప్పుకోవాలి అందరికీ. మరి వీడియోలు నచ్చుతున్నాయో నచ్చట్లేదో కూడా ఏం తెలియటంలో, కామెంట్స్ మాత్రం ఎవ్వరు పెట్టడం లేదు. ప్లీజ్ తప్పకుండా కామెంట్ పెట్టండి, అలా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. లైక్ చేస్తే అది వేరే వాళ్ళకు ఫార్వర్డ్ అవుతుంది. ఇదేనండి ఈరోజు వీడియో అనమాట. చూసారా అమ్మవార్లు అంటే నవరాత్రులు అయిపోయినాయి అనమాట. అయిపోయిన తర్వాత మేము వెళ్ళాము. అది ప్రతిరోజు ఒక్కొక్క అవతారం చేసి పెడతారు కదా అమ్మవార్లను, అవన్నీ అలాగే ఉన్నాయన్నమాట. 9 రోజులు నవదుర్గలు చేస్తారు కదా అమ్మవార్లు అవతారాలు అనమాట. ఎంత బాగున్నాయి చూడండి. ఎంత గుడి కూడా చాలా విశాలంగా ఉంటుందండి లోపల వైపు, చాలా పెద్ద గుడి అనమాట. ఇలా అందరినీ అమ్మవార్లు అందరినీ ఈరోజు శుక్రవారం మీరు కూడా దర్శించుకుంటారని, సరే ఈరోజు ఏం వీడియో లేదు కదా ఇదైనా షేర్ చేద్దాం అనుకొని ఇది చేస్తున్నానండి. ఎందుకు అనిపించింది అప్పటికప్పుడు నాకు ఆ ఫ్లవర్స్ కోస్తుంటే ఇవి ఉన్నాయి కదా ఎప్పటి నుంచో పెడదాం పెడదాం అనుకొని ఇలా షేర్ చేస్తున్నా.
ఇదిగోండి ఇక్కడ దుర్గామాతను కూడా పెట్టారు చూడండి. చాలా బాగా చేస్తారండి అక్కడ అమెరికాలో కూడా. అన్నీ మన ఇక్కడంతా కూడా హిందువులే ఉంటారు అనమాట. మనం ఆ గుడికి వెళ్తే మనం ఇండియానే అనుకుంటాం అనమాట. చాలా ప్లెజెంట్గా, చాలా డీసెంట్గా, డిసిప్లిన్ ఎక్కువ ఉంటుంది, చాలా బాగుంటుంది. అంటే పొగుడుతున్నాను అనుకోవద్దు, మన ఇక్కడ ఇండియాలో కూడా బాగుంటాయి, కానీ అక్కడ మనకి ఎంత కొత్త కదా, అక్కడ ఎలా ఉంటుందో ఏమో అనుకుంటాము. చూడండి లోపల ఎంత ప్రాంగణం ఉందో. ముఖ్యంగా చల్లగా ఉంటుంది అనమాట. సెంట్రలైజ్ ఏసీ ఉంటుంది కాబట్టి చాలా చల్లగా ఉంటుంది. ఇంతేనండి ఈరోజు వీడియో. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, keep watching. Bye bye.